Ycp MLC duvvada srinivas కుటుంబ కథా చిత్రం అయితే మాత్రం ఈరోజు ఎపిసోడ్లకి ఎపిసోడ్లు అది పెరిగిపోతుంది. అయితే మొత్తానికి హైకోర్టును ఆశ్రయించడం జరిగింది ఎమ్మెల్సీ duvvada srinivas. అయితే భార్య వాణి అలాగే కుమార్తె హైందవి ఇద్దరు కూడా తనపై దాడికి ప్రయత్నించారు, ఇంటిపై దాడి చేశారని చెప్పేసి ఆయన అయితే మాత్రం హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. మరోపక్క ఆయన సతీమణి దువ్వాడ వాణి అయితే మాత్రం ఆ ఇంటి దగ్గరే దీక్షను అయితే న్యాయ పోరాట దీక్ష అనే పేరుతోటి ఆమె దీక్షను కొనసాగిస్తుంది. ఇప్పుడు చివరికి అటు ఇటు కుటుంబ సభ్యులు అయితే మాత్రం ఇన్వాల్వ్ అయ్యారు. మొత్తానికి రాజీ చేసేటటువంటి ప్రయత్నం చేశారు. అయితే కొన్ని ప్రతిపాదనలు అయితే మాత్రం వెలుగులోకి వచ్చాయి. అయితే ఆ వాణి అయితే మాత్రం నాకు నా భర్తే కావాలి అని చెప్పేసి భర్తతో కలిసి ఉండాలని చెప్పేసి ఆమె ప్రతిపాదనలు పంపడం జరిగింది. ఇక ఎమ్మెల్సీ duvvada srinivas అయితే మాత్రం ససేమిరా అన్నారు, సమస్య లేదు, ఇంత జరిగాక ఆమెతో మాత్రం కలిసి ఉండే ప్రసక్తే లేదు, తనకున్నటువంటి 30 కోట్ల ఆస్తిలో 27 కోట్ల రూపాయలు వాణికి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ కథ ఈ విధంగా ఉంటే దివ్వెల మాధురి అయితే మాత్రం ఆ ఇంటి నిర్మాణానికి, ఒక ఇంటి నిర్మాణానికి హైవే పక్కనే ఒక ఇల్లు నిర్మించారు, 3 అంతస్తుల భవనాన్ని నిర్మించారు. అక్కడ మాధురి ఉంటున్నారు. అయితే ఆమె ఆ ఇల్లు నాకు కావాలి, థర్డ్ ఫ్లోర్ మొత్తం నాకే కావాలి, నేను 2 కోట్ల రూపాయలు దువ్వాడ శ్రీనివాసరావుకి ఇచ్చాను గృహ నిర్మాణం నిమిత్తం, కాబట్టి నాకు కావాలి అని చెప్పేసి ఆ మాధురి అయితే మాత్రం ఆరోపిస్తుంది. మొత్తానికైతే మాత్రం ఇటు దువ్వాడ శ్రీనివాస్, దువ్వాడ వాణి, మరోపక్క మాధురి, ఈ యొక్క ముగ్గురు మధ్య మాత్రం ఈ యొక్క కథా చిత్రం అయితే మాత్రం నడుస్తుంది. ఇప్పుడు హైకోర్టుకు వచ్చిన నేపథ్యంలో హైకోర్టు ఏ విధంగా స్పందిస్తుంది, మరోపక్క వాణి ఏ విధంగా అంటే దువ్వాడ శ్రీనివాస్ చెప్పినటువంటి ప్రతిపాదనలకి వాణి ఆమోదం తెలుపుతుందా, మరోపక్క మాధురి ఏ విధంగా రియాక్ట్ అవుతుంది, నేను ఇంటి నిర్మాణానికి ఇచ్చినటువంటి డబ్బుల్ని మరి చెక్కు ఇస్తే వెనక్కిస్తే డబ్బులు ఆమె మాధురి అయితే మాత్రం సంతృప్తి చెందిద్దా, లేకపోతే ఒక పక్క ఆరోపణలు వాణి ఏమో మాధురి వలన ప్రాణహాని ఉంది దువ్వాడ శ్రీనివాస్కి అని చెప్పేసి వాణి ఆరోపిస్తుంటే, వాణి నుంచే ప్రాణహాని ఉందని చెప్పేసి మాధురి ఆరోపిస్తుంది. ఇట్లా ఒకళ్ళ ద్వారా ఒకళ్ళకి ప్రాణహాని ఉందని వీళ్ళిద్దరూ చెప్తున్నటువంటి తరుణంలో ఇరువురి బామల కౌగిళ్ళు అన్నట్లుగా ఈ యొక్క ఎపిసోడ్ మరి ఏ మలుపు తిరగనుంది, మరి హైకోర్టు ఏ విధంగా ఈ యొక్క అంశం మీద స్పందిస్తుంది, మరి ఎలా ముందుకు వెళ్తుంది అనేది మనం చూడాలి. మరోపక్క ఈ కుటుంబ కథా చిత్రం ముందు ముందు ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. అలాగే ఒక పక్క మాధురి అయితే మాత్రం ఆమెకు ఆరోగ్యం బాగోలేదు, నేను 10 రోజుల వరకు కూడా సోషల్ మీడియా కావచ్చు లేకపోతే మీడియా ఎదురుగా రాను, కాబట్టి 10 రోజుల తర్వాత అనారోగ్య రీత్యాల కారణంగా 10 రోజుల తర్వాత వస్తానని చెప్పడం జరిగింది. మరి ఈ లోపల ఎలాంటి పరిణామాలు జరుగుతాయో మనం వేచి చూద్దాం.